Hi guys, welcome to Mysterious Hindu Myths Part two. Part one మీరు ఇంకా చూడకపోతే కింద Description లో లింక్ ఉంది, వెళ్ళి వెంటనే చూసేయండి. పాతాళలోకానికి నాగులు, దైత్యులు నివాసులైనప్పటికీ ఆ లోకానికి అధిపతిగా ఒకప్పుడు ఒక గొప్ప చక్రవర్తి ఉండేవాడు. ఆయనే bali chakravarti. ఈయన దానవ వంశానికి చెందినవాడైన సత్యసంధుడు, ధర్మపరుడు, మరి ఎంతో దానగుణం కలవాడు. తన దానశక్తి మరియు తపస్సు కారణంగా బలి చక్రవర్తి దేవలోకంతో సహా ముల్లోకాలపై ఆధిపత్యాన్ని సాధించాడు. దీంతో దేవేంద్రుడు కలత చెంది విష్ణుమూర్తిని వేడుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వామనుడిగా పొట్టి బాల బ్రహ్మచారి రూపంలో బలి చక్రవర్తి వద్దకు వచ్చి, తమరు అత్యంత దానశీలురని విన్నాను, నాకు మూడు అడుగులు నేల కావాలి అని అడిగాడు. దీనికి బలి చక్రవర్తి నవ్వుతూ అంగీకరించాడు. వామనుడు ఒకేసారిగా ఆకాశమంతటి రూపం దాల్చాడు. మొదటి అడుగు భూమిని, రెండో అడుగుతో ఆకాశాన్ని కొలిచాడు. మరి మూడో అడుగు ఎక్కడ పెట్టాలో తెలియక బలిచక్రవర్తిని అడిగాడు. ధర్మం నిలబెట్టడానికి బలి చక్రవర్తి తన శిరస్సును వామనుడి పాదం కింద ఉంచాడు. అప్పుడు వామనుడు బలిచక్రవర్తిని బంధించి అత్యంత సంపన్నమైన సుతల లోకానికి, అంటే సప్తపాతాలలో మూడవ దానికి రాజుగా పట్టాభిషేకం చేసి అక్కడికి పంపాడు. శ్రీ మహావిష్ణువే స్వయంగా ఆ లోకానికి ద్వారపాలుడుగా ఉండి బలిచక్రవర్తిని సన్మానించాడు. అందుకే పాతాళలోకంలో దానవ పాలన ఇంకా కొనసాగుతుంది. పాతాళం అంటే కేవలం నాగరాజులు, రాక్షసులు మాత్రమే కాదు, యక్షిణీలు, నాగజాతి స్త్రీలు అంటే నాగకన్యలు. వీరు ముల్లోకంలో కల్లా అత్యంత సౌందర్యవంతులుగా వర్ణించబడ్డారు. వారు నడుము సన్నగా, కళ్ళు విశాలంగా ఉంటాయి. వీరు ఆభరణాల రత్నాలతో ఎప్పుడూ మెరుస్తూ ఉంటారు. మహాభారతంలో ఒక కథనం ప్రకారం అర్జునుడు తన తీర్థయాత్రలో భాగంగా పాతాళలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉలీపి అనే ఒక నాగకన్యను చూసి మోహించాడు. వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. వారికి జన్మించిన కుమారుడే వీరుడైన హిలావంతుడు. ఈ నాగకన్యలు, యక్షిణీలు భూలోకంలో కల్లా అత్యంత రహస్య స్థలాలలో నివసిస్తూ పాతాళలోక సంపదను పర్యవేక్షిస్తారని చెప్తారు.
నాగులకు దైవశక్తులున్నప్పటికీ వారికి గరుకుమంతుని వల్ల శాశ్వత భయం ఏర్పడింది. శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుకుమంతుడు నాగులకు శాశ్వత శత్రువు. ఈ శాపం కారణంగా పాతాళలోకం దాదాపు వారికి సురక్షితమైన జైలు లాంటిది. నాగరాజులు ప్రతి పాతాళవాసిని గరుకుమంతుడి నుంచి కాపాడటానికి నిరంతరం తమ శక్తులను ప్రయోగిస్తూ ఉంటారని పురాణాల్లో పేర్కొనబడింది. పురాణాల ప్రకారం పూర్వయుగాలలో మానవులు, దానవులు, దేవతలు సులభంగా లోకాల మధ్య ప్రయాణించేవారు. కానీ యుగాలు మారుతున్న కొద్దీ పాతాళలోకానికి ఉన్న ప్రవేశ మార్గాలు మూసుకుపోయాయని చెప్తారు. ఈ ద్వారాలు తెరుచుకోవాలంటే నాగుల మంత్రాలు లేదా అత్యంత శక్తివంతమైన మునుల తపోశక్తి మాత్రమే అవసరం. అందుకే నేడు పాతాళ భువనేశ్వర్ వంటి గృహాల్లో కూడా కేవలం నాగప్రతిమలు లేక నాగశిల్పాలు మాత్రమే కనిపిస్తాయి. నాగలోకం మరియు పాతాళం నేడు కేవలం ఒక ఆధ్యాత్మిక ప్రయాణంగా మిగిలింది. ఈ పురాణ గాథ మనకు చెప్పే సందేశం ఏమిటంటే, భూమి కేవలం మనం నివసించే ఉపరితలం మాత్రమే కాదు, దాని అడుగున జ్ఞానం, సంపద మరియు ఆధ్యాత్మిక శక్తితో నిండిన ఒక సువిశాల ప్రపంచం దాగి ఉంది. ఈ రహస్యాలను మనం ఎప్పుడూ గౌరవించాలి. ఈ యక్షులు మరియు నాగుల రాజ్యాలు కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇంకా మరిన్ని పవిత్ర పురాణ కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.